చేసిన కుక్కర్ పులావ్ పాడైందంట. చూడండి ఎంత సాఫ్ట్ గా కుక్ అయిందో. కాకపోతే ఆ ప్రైజులు చూసే నాకు భయం వేసి స్టార్టర్లు ఎక్కువ చెప్పలేకపోయాను. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఏం గురు? హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ప్రెసెంట్ అయితే చాలా మంత్స్ తర్వాత హైదరాబాద్ అయితే వచ్చాను. చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇంకా యాజ్ ఆఫ్ నో మాకు ఎటువంటి ట్రాఫిక్ అయితే ఎదురవ్వలేదు, కానీ కొంతసేపులో స్టార్ట్ అవుతుంది. ఈ రోజు ఎర్లీ మార్నింగే హైదరాబాద్ లో దిగాం. కాసేపు రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యి బయటకి అయితే వచ్చేసాం. ఇప్పుడు లంచ్ కి మనం ఎక్కడికి వెళ్ళాలి? అండ్ నాతో పాటు విజయవాడ నుంచి మన food captain and Venu bro అయితే వచ్చారు. గురు ఇప్పుడు లంచ్ కి ఎక్కడికి వెళ్తున్నాం?
ఏమో నువ్వే చెప్పాలి.
లంచ్కి వస్తావా?
ఇంచుకొస్తావా?
సో యాక్చువల్గా నా మైండ్లో ఏముందంటే ఒక మంచి మటన్ కుక్కర్ పలావ్ తినాలనిపిస్తుంది. అండ్ చాలా రోజుల నుంచి యాక్టర్ నాగశౌర్య మదర్ది ఉషా మూల్పూరిస్ కిచెన్ అని ఉంది కదా, అక్కడ ట్రై చేద్దాం వీడియో చేద్దాం అని చెప్పి ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. బట్ ఈ మధ్యన హైదరాబాద్ లో రాలేదు కాబట్టి కుదరలేదు. బట్ ఈ రోజు మనం వ్లాగ్ చేద్దాం. అండ్ మటన్ కుక్కర్ పలావ్తో పాటు ఇంకొన్ని ఐటమ్స్ కూడా అక్కడికి వెళ్ళి చూసేద్దాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
నాగశౌర్య అన్న వస్తున్నాం. మా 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 విజయవాడ కుర్రోడే మాట్లాడుతున్నా, సెట్ చేస్తున్నా నేను. రెస్టారెంట్కి వెళ్ళి మనం నీట్గా వీడియో చేద్దాం.
అయ్యో
అన్న రెస్టారెంట్కి మౌళిని తీసుకొస్తున్నా అన్న.
ఆగ మౌలి ఎవడో కూడా తెలియదు అన్నకి. సర్లే అది వాళ్ళ మదర్ది.
నేను చెప్పాలే, అదే వాళ్ళ మదర్కి చెప్తాడయ్యా మౌళి వస్తున్నాడని.
ఓకే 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 గురు గురు డ్రైవింగ్ చేస్తూ ఫోన్ మాట్లాడకు, మా వాళ్ళు తిడతారు.
అన్న వస్తున్నాం. ఓ సరే సరే.
సో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం పదండి. ట్రాఫిక్ ఎదురవ్వలేదు అన్నాం కానీ అప్పుడే ట్రాఫిక్ స్టార్ట్ అయిపోయింది. ఒక పది నిమిషాల నుంచి ఈ ట్రాఫిక్ లోనే ఉన్నాం. వదిలితే ఫాస్ట్ గా వెళ్తాంగా, అసలుకే ఆకలేసేస్తుంది. ఇప్పుడు టైం కూడా ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ అయింది. అవైలబుల్ ఉందో లేదో కూడా ఉంటుందా మటన్ కుక్?
టూ ఫిఫ్టీ కష్టమే.
ఒకసారి కాల్ చేసి ముందుగుండా మనం అంటే వాళ్ళు కొన్ని వీడియోస్ అలా కాదు, అంటే ముందుగుండా మనం మటన్ కుక్కర్ పలావ్ చెప్తే అక్కడికి వెళ్ళి వెయిటింగ్ టైం తగ్గుతుంది అన్నారు. బట్ మనం అక్కడే వెయిట్ చేద్దాం, కొద్దిగా టైం పాస్ అయిపోద్ది అని చెప్పి అక్కడికే వెళ్ళి ఆర్డర్ చేద్దాం. ఇదిగో ఇంకా రెస్టారెంట్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ ఏవో వర్క్స్ జరుగుతున్నాయి. లోపలికి వెళ్ళాలంటే పెద్ద సాహసమే. క్లోజ్ అయిపోతే ఏంటి పరిస్థితి?
మేఫీలు ఉందిగా మనకి,
అమ్మా ఉందో లేదో. ఇదే ఇదే గురు క్లోజ్ ఏమో.
ఓపెన్ హే ఓపెన్ హే.
ఓపెన్ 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 అయినంట గైస్. ఈ లోగో అయితే భలే నచ్చింది. ఎమ్ దాంతోపాటు ఏనుగు అండ్ తలపైన వచ్చేసరికి కుక్కర్ సింబల్, భలే ఉంది ఆ లోగో యూనిక్ గా. సో ఇప్పుడే మనం ఇక్కడ ఉషా మూల్పూరిస్ కిచెన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసరికి మనకి ఎగ్జాక్ట్ గా అయ్యప్ప సొసైటీలోనైతే ఉంటది.
తొందరగా వెళ్తున్నాం.
ఓకే చలో లోపలికి వెళ్ళిపోదాం. కొద్ది ఖాళీగానే ఉంటది, టైం అయిపోయింది కదా. పైన బుట్టలు పెట్టారు, బుట్టల లోపల లైట్లు పెట్టారు. అండ్ ఈ అవుట్డోర్ సీటింగ్ లో కూడా మనకి ఇక్కడ ఏసీలు ఉన్నాయి.
డాంపింగ్ షీట్లు వేసే
డాంపింగ్ షీట్స్ అదేంటి హీట్ రాకుండా నా కిందకి? కాస్ట్లీయా బాగా?
కాస్ట్లీ అది చెప్పలేము
ఎంత ఎంత ఉంటుంది? కానీ కాస్ట్లీయే. ఓకే ఇంకా అవుట్డోర్ సీటింగ్ అయినా సరే వేడి తగ్గడానికి ఇంకా ఏసీ పెట్టారు, అక్కడ ఫ్యాన్లు పెట్టారు. అవుట్డోర్ సీటింగ్ చాలా మంచి వైబ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ మనకి పాత హీరోస్ అందరూ లెజెండరీ హీరోస్ ఫొటోస్ కూడా ఉన్నాయి ఇక్కడ లైన్ గా. బాగుంది వైబ్ అయితే బాగుంది కూర్చోడానికి. అండ్ ఇక్కడ మనకి టేబుల్ మీద మొత్తం అన్ని మెనూ అయితే ఉందన్నమాట. రబ్బా ఈ షీటే పెద్దగా ఉంది, ముక్క ముక్కలు కూడా కాదు వేరే రెస్టారెంట్ లో పెట్టినట్టు.
కాదు. నువ్వు పట్టుకుని నేను
Okay okay. చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. సూప్స్, స్టార్టర్స్, తందూరి, రీజనల్ అంట, మొక్కజొన్న గారి ఇవన్నీ. దాంతోపాటు ఇక్కడ పులావ్స్, బిర్యానీస్, గ్రేవీ కర్రీస్ చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఆల్రెడీ మటన్ కుక్కర్ పులావ్ చెప్తాం కాబట్టి మిగతా స్టార్టర్స్ ఏమైనా ఆర్డర్ చేద్దాం. ఒసామ్ మూల్పూరి కిచెన్స్ ప్రీమియం వాటర్ అంట. ఓ ఫస్ట్ అయితే మనం సూప్స్ లోని మిరియాల కోడి చారు అయితే ఆర్డర్ చేసాం. చిన్న చిన్న మనకి చికెన్ కీమా పీసెస్ ఉన్నాయి లోపల. సో ఫస్ట్ అయితే మనం ఇది మిరియాల కోడి చారు టేస్ట్ చేద్దాం. టూ ఫిఫ్టీ రూపీస్ అంట. లైట్ గా జలుబు చేస్తదేమో అనిపిస్తుంది నాకు, అందుకే ముందు గుండా తాగేస్తున్నాను. ప్రికాషన్స్. దురద ఏంటంటే చల్లారక ముందే తాగేస్తాం, నోరు కాల్చుకుంటాం. ఇది ప్రతిసారి జరిగేదే. కొద్ది లెమన్ పిండుదాం. లెమన్ పిండాకనే లెమన్ పిండాక బాగుంది టేస్ట్, సూప్ బాగుంది. ఒక స్టార్టర్ కూడా చెప్పాము. దీని పేరు వచ్చేసరికి నువ్వుల కోడి స్లైసెస్ అంట. దీని ప్రైస్ ఐదు వందలు. మామూలుగా మనకి ఫ్రైడ్ చికెన్ లోనే పైన ఇలాగా నువ్వులన్నీ వేసి ఇచ్చారు. దాంతోపాటు పైన మయోనీస్ వేసి ఇచ్చారు. మంచి డీప్ ఫ్రైడ్ ఐటమ్. చికెన్ మంచి సాఫ్ట్ గా ఉంది. చికెన్ చాలా సాఫ్ట్ గా ఉంది కదా. ఇక్కడ మనకి మయోనీస్ ఇచ్చారు, ఇది కొద్దిగా వేసేసుకుందాం. ఇక్కడ గార్లిక్ సాస్ ఇచ్చారు, ఇది కూడా వేసుకుందాం. కొద్దిగా గార్లిక్ సాస్ లో డిప్ చేసుకొని ఈ మయోనీస్ తో కూడా పేరు చేసుకుని తిందాం. క్రిస్పీగా చికెన్ సాఫ్ట్గా మంచి ఫ్లేవర్ తగులుతూ
డీప్ ఫ్రై చేసినా కూడా చికెన్ చాలా సాఫ్ట్ ఉంది. సో లోపల టెండర్గా
టేస్ట్ చాలా బాగుంది. నైన్ టెన్ పీసెస్ ఇచ్చారు. చిన్న చిన్న నైనా నైన్ పీసెస్ దాకా ఇచ్చారు.
నైన్ మరి రేటు Three ఎక్కువే.
five hundred rupees ప్రైస్ ఎక్కువే, బట్ టేస్ట్ బాగుంది. మటన్ పులావ్ ఇచ్చే ముందు రైతా, గోంగూర అండ్ ఇక్కడ మటన్ దాల్చా కూడా ఇచ్చారు. ఇందులో మటన్ పీసులు కూడా ఉన్నాయి.
ఒకటే పీస్ అనాలి, పీసులు అనకూడదు.
ఒకటే పీస్ ఉంది. ఇవ్వడం ఎక్కువ మటన్ పీసు. ఏ గురు నిజం చెప్పు.
అది వీళ్ళు ఎలా చేస్తారు చెప్పనా?
చెప్పు.
మటన్ దాల్చా రెడీ చేస్తారా, కప్పులు వేసేటప్పుడు సైడ్కి పీసులు ఉంటాయి, ఒక్కో దాంట్లో ఒక్కో పీస్ వేస్తారు. అలా
అవునా? ఎవరు డిసప్పాయింట్ అవ్వకూడదన్నా?
అంతే ఉందా లేదా అది ముఖ్యం.
ఏమో నా నాకు తెలియదు, నేను కిచెన్కి వెళ్ళి చూడలేదు కాబట్టి నాకు తెలియదు.
నాకు తెలియదు.
పక్కాగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇదిగో ఇక్కడ రాశారు, cooker pulao will take minimum of forty five minutes అని చెప్పి. సో పక్కాగా మీరు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాల్సిందే. కరెక్ట్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అన్నారు కదా గురు, ఆర్డర్ ఇచ్చి గంటన్నర అవుతుంది గురు, గంట ఇరవై నిమిషాలు అవుతుంది. అడిగాము, అడిగితే చేసిన కుక్కర్ పులావ్ పాడైందంట, ఇంకొక ఇరవై నిమిషాలు వెయిట్ చేయమంటున్నారు. పాడైందని చెప్పేసి అది మనకి ఇచ్చేయకుండా ఇంకోటి ప్రిపేర్ చేస్తున్నారు, అది చూసుకో. లేదంటే కొంతమంది అదే తోసేస్తారు, తింటే తినండి లేకపోతే లేదు నెగిటివ్ రివ్యూ వస్తుంది మాకేంటని. ఏం నూడిల్స్ అవి. ఫైనలీ వెయిట్ చేసిన తర్వాత మనం మటన్ పులావ్ అయితే వచ్చేసింది. మటన్ కుక్కర్ పులావ్ చూడడానికి అయితే మంచి టెంప్టింగ్ గా. ఇది ఏంటిది మిల్ మేకర్? అమ్మో మిల్ మేకర్ లా ఉంది ఇది. మటన్ పీస్ చూడండి ఎంత సాఫ్ట్ గా కుక్ అయిందో. పీసులు కూడా బాగానే వేసారు, క్వాంటిటీ వైజ్ బాగానే వేసారా. ఈ చిన్న కుక్కర్ లోనే మనకి మూడు మూడు ప్లేట్లకి ఈ క్వాంటిటీ వచ్చింది. సో వచ్చేసరికి చాలా వేడిగా ఉంది. చూడండి మనకి మధ్య మధ్యలో జీడిపప్పులు కూడా ఉన్నాయి, మంచి ఫ్రైడ్ జీడిపప్పులు. కొద్దిగా జీడిపప్పు రైస్ ఈ మటన్ పీస్ పెట్టుకొని టేస్ట్ చేద్దాం. మంచి ఫ్లేవర్ అండ్ మటన్ పీసెస్ కూడా టెండర్గా చాలా బాగుంది. ఎక్స్ట్రా టైం వెయిట్ చేసిన తర్వాత బాగోలేకపోయి ఉంటే మాత్రం ఆ ఫ్రస్ట్రేషన్ వచ్చేసేది. బట్ అంతసేపు వెయిట్ చేసిన తర్వాత కూడా వేడి వేడిగా టేస్ట్ బాగుంది కాబట్టి ఆ సాటిస్ఫాక్షన్ ఉంది. పర్ఫెక్ట్. మనకు ఒక చిన్న మూలిక కూడా వచ్చింది వచ్చింది బో ఊపిరితిత్తులు పోయేటట్టున్నాయే. ఇప్పుడు దీంతో పాటు మటన్ దాల్చా కూడా ఇచ్చారు. ఈ దాల్చాతో టేస్ట్ చేద్దాం కొద్దిగా. ఈ మటన్ దాల్చా కూడా కలుపుకొని లెట్స్ వేడి టేస్ట్ చేద్దాం. మెయిన్గా చెప్పాలంటే అలా స్మూత్గా వెళ్ళిపోతుంది. అండ్ దాంతోపాటు ఇక్కడ గోంగూర కూడా ఇచ్చారు. గోంగూర కూడా కొద్దిగా వేసుకుందాం. గోంగూర కూడా పర్లేదు, బాగానే ఉంది. సో లాస్ట్లో కొద్దిగా పెరిగేసుకుని కూడా టేస్ట్ చేద్దాం. రైతా కూడా మంచిగా కలిపి రైతాతో కూడా అదిరిపోయింది. చాలు చాలు చాలు. పలావ్ అయిపోయిన తర్వాత ఒక కర్డ్ రైస్ కూడా చెప్పాం. చల్లగా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టినట్టున్నారు గురు. మధ్య మధ్యలో జీడిపప్పులు ఉన్నాయి అండ్ ఇక్కడ మిర్చీలు ఉన్నాయి, ఫ్రైడ్ మిర్చీస్.
కర్డ్ రైస్ కాదు, కర్డ్ హ్యాట్స్ ఎంతమంది ఉన్నారు కమెంట్ చేయండి. నాకు తెలిసింది.
కర్డ్ హైటర్ కొద్ది స్వీట్నెస్ వచ్చింది క్రీమ్ వల్ల. అసలు వైజాగ్ నువ్వు తిన్న కర్డ్ రైస్ దాన్ని కంపేర్ చేయలేమే.
మనం మాట్లాడకూడదు, మనం మాట్లాడకూడదు.
ఆ కర్డ్ రైస్కి దీన్ని కంపేర్ చేయలేము, కానీ ఇది కూడా బాగుంది క్రీమీగా. మధ్య మధ్యలో ఈ మిరపకాయలు ఇచ్చారా, ఇది కొనుక్కుంటుంటే బాగుంది
ఇన్ని జీడిపప్పులు ఉంటాయి అందులో, ఇన్ని.
అందులో వైజాగ్ దాంట్లో. కానీ టేస్ట్ కూడా ఆ కమ్మదనం అదంతా డిఫరెన్స్. అయితే తినేసాం. అండ్ బిల్ వచ్చేసరికి కరెక్ట్ గా నైన్టీన్ సిక్స్టీన్ రూపీస్ అయింది. కుక్కర్ పులావ్, మాంసం కుక్కర్ పులావ్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ రూపీస్. మిరియాల కోడి చారు టూ ఫార్టీ నైన్, నువ్వుల కోడి slices four ninety nine, curd rice వచ్చేసరికి టూ ఫార్టీ నైన్, ఇది water bottle thirty six rupees, Coca Cola, Thums Up. So total గా నైన్టీన్ సిక్స్టీన్ రూపీస్ అయింది. గైస్ ఇప్పుడే ఫుడ్ తినేసి అయితే వచ్చేసాం. కొద్దిగా లేట్కి వెళ్ళినా సరే మంచి వేడి వేడిగా తిన్నాంలే ఫుడ్. కమ్మగా ఉండే ఒక మటన్ పులావ్ అయితే తెచ్చారు. Cost seven hundred rupees. Seven hundred rupees worth కాదా?
అబ్బో చాలా వర్త్. మా విజయవాడలో అదే బిర్యానీ ఎంతో తెలుసా? కుక్కర్ బిర్యానీ రెండు వేలు. ఆ ఏం మాట్లాడుతున్నా,
రెండు వేలేటి?
ఏ రెండు వేలు కాదు, రెండు వేల ఐదు వందలు.
ఏ పోన్లే.
రెండు వేల ఐదు వందలు,
Our place.
అవునా విజయవాడలో అది ఎంతమందికి?
రెండు వేల ఆ
ఇద్దరు సరిపోద్దా?
అంతే.
ఓకే, ఇక్కడ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఓకే ఇద్దరికి ఫుల్గా తినే అంత సరిపోయింది. అంటే మేము ముగ్గురు తిన్నాము, బట్ గట్టిగా తినేటోళ్ళకైతే ఇద్దరికి సరిపోద్ది. చాలా మంచి క్వాంటిటీ ఇచ్చారు. పీసులు కూడా చాలా మంచి టెండర్ గా, చాలా సాఫ్ట్ గా బాగుంది. మంచి ఫ్లేవర్ఫుల్ గా ఉంది కదా. స్టార్టర్ కూడా బాగుంది. కాకపోతే ఆ ప్రైజులు చూసే నాకు భయం వేసి స్టార్టర్లు ఎక్కువ చెప్పలేకపోయాను. లేకపోతే ఏంటి ఒక్కొక్క స్టార్టర్ ఐదు వందల రూపాయలు, అలా మనం మూడు స్టార్టర్లు చెప్పామంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అక్కడే అయిపోద్ది. సో అందుకని ఒక స్టార్టర్, ఒక పులావు, ఒక సూపు, ఈ కర్డ్ రైస్ మహిమ అతంది. కర్డ్ రైస్ కూడా తిందామంటే ఇంకా అది కూడా ఆర్డర్ చేసి టేస్ట్ చేసేసాం. సో కొద్దిగా ఒక రూపాయి ఎక్కువ పెట్టినా మంచిగా తిందాం అనుకుంటే మాత్రం ఈ ప్లేస్ కి విజిట్ చేయొచ్చు. మీరు ఎవరైనా ఈ యోసా మౌల్పూరిస్ కిచెన్ లోని ఫుడ్ ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ప్రెసెంట్ ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.